Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఈ Vespa జెడ్ఎక్స్ మోడల్ అయితే సేల్కి ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు అండి ఇది. అండ్ కలర్ అయితే చూస్తున్నారు కదండి, వైట్ కలర్ అండి ఇది. మీకు ఇప్పుడు బండి గురించి పూర్తిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా నా ఛానల్ అయితే Subscribe చేసుకోండి. అండ్ నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ అండి. ఇది చూస్తున్నారు కదండి, బండి అయితే కనుక చాలా నీట్గా ఉంటుందండి. ఇది మెయింటెనెన్స్ అయితే చాలా క్లాస్గా చేశారనమాట. అండ్ ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ అండి. ఇది ఫ్రంట్ టైర్ ఎంఆర్ఎఫ్ టైర్ అండి. ఇది బటన్ అయితే చూస్తున్నారు కదండి, రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. బటన్ అయితే ఇంకా చాలా ఉంది. బండి యూజ్ చేయడం అన్నది చాలా తక్కువ అండి ఇది. ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ అండి. మిర్రర్స్ అయితే చూస్తున్నారు కదండి. అండ్ ఇప్పుడైతే రైట్ సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ అండి. ఇది Vespa. చాలామంది Vespa అనేసరికి చాలా ఇష్టపడతారండి. గ్లాస్. అండ్ ఇది వచ్చేసి మీటర్ అండి. ఇది ఇదంతా కూడా ఫుట్పాత్ అండి. ఇది మనకి Vespaకి ఫ్రంట్ చిన్న డిక్కీ కూడా ఇస్తాడండి. అండ్ ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ అండి. ఇది మీకు సీట్ కూడా చూస్తున్నారు కదండి, ఒరిజినల్ కంపెనీ సీట్ అనమాట. ఇది కంపెనీ మ్యానుఫ్యాక్చర్తో వచ్చినది అనమాట. మీకు సైలెన్సర్ సైడ్ కూడా చూసుకోండి ఎంత నీట్గా ఉందో. అండ్ మీకు ఇప్పుడు వెనకాల చూపిస్తాను రండి. అండ్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇది మీకు బండి అయితే కనుక చాలా నీట్గా ఉంటుందండి. బండి మెయింటెనెన్స్ అయితే చాలా క్లాస్గా చేశారనమాట. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇది చూస్తున్నారు కదండి. ఇప్పుడు వెనకాల టైర్ అయితే చూద్దాం రండి. వెనక టైర్ కూడా ఎంఆర్ఎఫ్ టైర్ అండి. ఇదిగోండి ఎంఆర్ఎఫ్ టైర్. టైర్ కూడా చూస్తున్నారు కదా బటన్. అండ్ ఇదంతా కూడా లెఫ్ట్ సైడ్ వ్యూ సార్. ఇది ఇది కింద చూడండి నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి లేడీస్ ఫుట్ రెస్ట్ అనమాట, కాళ్ళు పెట్టుకుని.
మీకు బండి గార్డ్స్ కూడా ఫుల్ యాక్సెసరీస్ వేసేసి ఉన్నాయండి. ఫ్రంట్ మడ్గార్డ్ గార్డు అండ్ వెనకాల బ్యాక్ సైడ్ గార్డు కూడా. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి narsapuram అండి, narsapuram వెస్ట్ గోదావరి, ఆంధ్ర అండి. ఈ బండి నెంబర్ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి బండి నెంబర్ వచ్చేసి ఇదండి, A P thirty nine R D eight six double eight. మీకు ఫ్యూయల్ ఫిల్లింగ్ వచ్చేసి లోపలండి ఇది వెస్పాకి. అండ్ ఇది వచ్చేసి సెవెన్ సెవెన్ లీటర్స్ దాకా ఉంటుందండి ఇది కెపాసిటీ. అండ్ మీకు ఇదే కాకుండా బ్లాక్ కలర్ Vespa కూడా ఉందండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లాక్ కలర్ Vespa అండి. మీకు ఈ బండి గురించి ఇంకో వీడియో అనేది నేను తీస్తాను, ఓకేనండి. అండ్ ఈ వైట్ వెహికల్ ఎవరైతే కొనాలనుకుంటారో టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో, నాకు కాల్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని Subscribe చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.